చైత్రమాసములో రెండో వారములో మేషరాశి వారి గురించి తెలుసుకుందాము. ఈ రాశి వారికి మనస్సు చంచలము, స్థాన చలనము, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య బాధలు, మనసు మంచిగా లేకపోవడము, ఆలోచనలు జరగడము, అనేక ఇబ్బందులు రావడము ఈ రెండో వారములో ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వీరికి గురువు యొక్క జపము, నవగ్రహాల యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామి యొక్క అర్చన చేసుకున్నతో ఈ వారం రోజులు వారికి శుభప్రదముగా నుండునని తెలియజేయడం జరిగింది. తదుపరి వృషభ రాశి వారి గురించి చైత్రమాసములో రెండవ వారములో జరిగేటువంటి గ్రహచారాల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ వారములో శుభప్రదంగా ఉంటుంది, అధికంగా లాభదాయకంగా ఉంటుంది. అనేక కార్యక్రమంలో జయము జరుగుతుంది. శుభ కార్యక్రమాలు చేయడం వలన అనేక ఖర్చులు కూడా జరుగుతుంటాయి. మరియు ఈ వారం రోజులు వీరికి శుభప్రదంగా ఉంటుంది. ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ నిర్విఘ్నంగా సాగిపోతుంది, జయంగా సాగిపోతుంది, విజయవంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉన్నదని తెలియజేయడం జరిగింది. తదుపరి మిథున రాశి వారికి చైత్రమాసములో రెండో వారంలో జరిగేటువంటి గ్రహచారం గురించి తెలుసుకుందాము. ఈ రాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆర్థికంగా కానీ, ఆరోగ్యకరంగా కానీ, అనేక కార్యక్రమాలందు కానీ లాభదాయకంగా ఉంటుంది. వారు ఏ కార్యక్రమం తలపెట్టినా నిర్విఘ్నంగా జరుగుతుంది, ఫలదాయకంగా ఉంటుంది, అనేక సమస్యల యందు విజయమును చేకూరుస్తుంది. కాబట్టి ఈ వారము రెండవ వారము చైత్రమాసములో ఈ మిథున రాశి వారికి చాలా శుభదాయకంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. తదుపరి కర్కాటక రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ వారములో అనేక విచారము, మనోచాంచల్యము, స్థాన చలనము, అనేక చిక్కులు, సమస్యలు, బంధువులతో విరోధము, కుటుంబములో కలహములు, ఈ విధంగా అనేక నష్ట కష్టాలు జరుగుతాయి. కాబట్టి వీరికి కర్కాటక రాశి వారికి అష్టమ శని జరుగుతుంది కాబట్టి, అష్టమ శని నడుస్తుంది కాబట్టి ఆ శని యొక్క ప్రభావం వలన వీరికి ఈ వారములో అనేక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి వీరు శనేశ్వరునికి తైలాభిషేకము, నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి శనేశ్వరునికి పూజా కార్యక్రమం జరిపించాలి. ఆంజనేయ స్వామికి చందనము మరియు తమలపాకుల హారము సమర్పించి అర్చన చేయించినతో వీరికి శుభప్రదము జరుగును. ఈ వారం రోజులు వారికి చాలా సుఖప్రదంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది.
తదుపరి సింహరాశి వారి గురించి ఈ చైత్రమాసములో రెండో వారం గురించి వారి యొక్క గ్రహచారం తెలుసుకుందాము. వీరికి ఈ వారం రోజులు అనుకూలంగా ఉంటుంది. గృహలాభము, ధనలాభము, అనేక శుభ కార్యక్రమాల వలన జయము మరియు వారు చేసేటువంటి కార్యక్రమంలో అభివృద్ధి విజయవంతంగా ఉంటుంది. వారికి ఆరోగ్యపరంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అనేక శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అనేక శుభ కార్యక్రమంలో పాల్గొనడం, విజయవంతంగా చేయడం జరుగుతుంది. వారికి ఈ వారం రోజులు శుభప్రదంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాము. చైత్రమాసములో రెండవ వారములో వీరి యొక్క గ్రహచారం గురించి ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. వీరికి చోరుల వలన భయము, అగ్ని వలన భయము, హద్దుమీరి ప్రవర్తించడము, అధిక కోపముతో ఉండడము, అనేక సమస్యలకు గురి కావడము, అనేక బాధలు అనుభవించడము, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఈ విధంగా ఈ వారం రోజులు వీరికి చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి వీరు ఆంజనేయ స్వామి ప్రదక్షిణ, దైవ దర్శనము, దైవారాధన, ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీస చదవడము, ఆంజనేయ స్వామి దండకము చదవడము, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడము, ఈ విధంగా చేసినచో వీరికి ఈ వారం రోజులు శుభప్రదంగా జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి తులారాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ చైత్రమాసంలో రెండో వారములో వీరి యొక్క గ్రహచారం గురించి తెలియజేయడం జరుగుతుంది. వీరు రాజకీయంగా చాలా శుభదాయకంగా ఉంటారు, విజయవంతంగా ఉంటారు. అనేక కార్యక్రమంలో జయవంతముగా ఉంటుంది. వారు చేసేటువంటి కార్యక్రమాలు శుభప్రదంగా, నిర్విఘ్నంగా, లాభదాయకంగా జరపబడతాయి. మరియు వీరికి రాజకీయ నాయకులకు కానీ, ఇతరుల విద్యార్థులకు కానీ, కర్షకులకు కానీ, కార్మికులకు కానీ, సర్వవిధ జనులకు చాలా శుభదాయకంగా ఈ వారములో ఉంటుంది. కాబట్టి వారికి జయప్రదంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ చైత్ర మాసములో రెండవ వారములో వృశ్చిక రాశి వారికి బంధువులతో విరోధము, కుటుంబంలో కలహములు, అనేక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మరియు కులముతో అగౌరవము, అనేక సమస్యలు ఎదురవడము, వారు చేసేటువంటి కార్యక్రమంలో అనేక నష్టాలు జరగడము, అనవసరంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగా వారికి నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి దాని ప్రభావం వలన వారికి కోపం అధికంగా ఉండడము, వారు చేసేటువంటి కార్యక్రమంలో చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి వారు ఏమి చేయాలంటే శనీశ్వరునికి తైలాభిషేకము జరపడంతో వారికి చాలా ఈ వారం రోజులు శుభప్రదంగా జరుగుతుంది. తైలాభిషేకం అనగా శనీశ్వరునికి నువ్వుల నూనెతోటి అభిషేకం చేయడము, నల్ల నువ్వులు దానం చేయడము, నల్ల వస్త్రము సమర్పించడము, అర్చనలు చేయడము, ఆంజనేయ స్వామికి చందనం సమర్పించడము, తమలపాకుల మాలను సమర్పించడము, పూజా కార్యక్రమాలు ఈ విధంగా చేసినచో వారికి ఈ వారం రోజులు శుభప్రదంగా జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి ధనస్సు రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ చైత్రమాసము రెండవ వారములో అనేక సంపదలు, ఆర్థిక అభివృద్ధి, విజయము, అనేక శుభప్రదముగా ఈ వారం రోజులు జరుగుతుంది. మరి వీరు ఏ కార్యక్రమం తలపెట్టినా నిర్విఘ్నంగా జరుగుతుంది, లాభదాయకంగా జరుగుతుంది, శుభప్రదంగా జరుగుతుంది. వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వారం రోజులు వీరు చాలా సంతోషంగా ఉంటారని తెలియజేయడం జరిగింది. తదుపరి మకర రాశి వారి గురించి తెలుసుకుందాము. ఈ చైత్రమాసములో రెండవ వారములో ఈ మకర రాశి వారికి అనేక కష్టాలు, అనేక నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, మనోవిచారము, స్థాన చలనము, బంధువులతో విరోధము, భయము, అనేక నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వీరికి సడశాస్త్రని జరుగుతుంది కాబట్టి సడశాస్త్రని ప్రభావం వలన వీరికి ఈ రెండవ వారములో కూడా అనేక నష్టాలు జరుగుతాయి. దానికి పరిహారం కోసమై వీరు శనేశ్వరునికి పూజ చేయాలి. శనివారం నాడు శనేశ్వర స్వామికి తైలాభిషేకం జరిపించాలి. ఆంజనేయ స్వామికి ఆరాధన చేయాలి. అదేవిధంగా రాగి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. పక్షులకు ఆహారము సమర్పించాలి. జంతువులకు ఆహారం సమర్పించాలి. దాన ధర్మాలు చేయాలి. పేదవారికి వారికి సహకారంగా జరపాలి, అన్నదానం జరపాలి. ఈ విధంగా చేసినచో ఈ వారములో వీరికి చాలా తృప్తిగా జరుగుతుంది, సంతోషంగా ఉంటారని తెలియజేయడం జరిగింది. తదుపరి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాము. చైత్రమాసము రెండో వారములో కుంభరాశి వారికి మనోవిచారము, అధిక కష్టాలు, బంధువులతో విరోధము, మిత్రులతో కలహము, కుటుంబ కలహాలు, భార్య పిల్లలతో అనురాగము లేకపోవడము, ఆనందము లేకపోవడము, సంతృప్తిగా లేకపోవడము, ఈ విధంగా అనేక అవమానాలు జరిగే అటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎందుకోసం జరుగుతుందంటే వీరికి సడేసాని నడుస్తూ ఉంది కాబట్టి దాని ప్రభావం వలన వీరికి బృహస్పతి మంచి స్థానంలో లేకపోవడం వలన కూడా ఈ విధంగా జరిగే అటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి పరిహారముగా మనము గురు స్తోత్రము, గురువుకు జపము, శనేశ్వరుని యొక్క స్తోత్రము, శనేశ్వరుని యొక్క తైలాభిషేకము, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన మరియు శివాలయములో శివునికి అభిషేకము చేయించడము, లింగాభిషేకము చేయించడము, రాగి చెట్టుకు పూజ చేయడము, తులసీమాతకు పూజ చేయడము, పేదలకు సహకారము చేయడము, ఆ పక్షులకు జంతువులకు ఆహారం సమర్పించడము, గోవులకు కూడా ఆహారం సమర్పించడము, దాన ధర్మాలు చేయడం వలన వీరికి చాలా సంతోషకరంగా ఉంటుంది. దైవారాధన చేయాలి, దైవనామ సంకీర్తన చేయాలి. ఈ విధంగా చేసినచో దైవం యొక్క అనుగ్రహం వలన, బృహస్పతికి జపం చేసినచో బృహస్పతి యొక్క అనుగ్రహం వలన, శనేశ్వరుని యొక్క జపం చేయడం వలన శనేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా లభించడం వలన వీరికి చాలా సంతోషకరంగా ఈ వారం రోజులు ఉంటుందని తెలియజేయడం జరిగింది. తదుపరి మీనరాశి వారి గురించి తెలుసుకుందాము. మీనరాశి వారికి చైత్రమాసంలో రెండో వారములో గురువు మంచి స్థానములో ఉండటం వలన, రెండవ స్థానములో గురువు ఉండటం వలన వారికి అనేక శుభ కార్యక్రమాలు చేయటం వలన చాలా సంతోషం కలుగుతుంది. మనసు ఉల్లాసంగా ఉంటుంది, మనసు నిశ్చలంగా ఉంటుంది. మరియు వారు చేసేటువంటి పనులలో అభివృద్ధి జరుగుతుంది. ఆర్థికంగా విజయవంతంగా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి వీరికి కూడా షడశని ఉంటుంది. కాబట్టి గురువు మంచి స్థానంలో ఉండటం వలన వీరికి షడశని యొక్క ఇబ్బంది జరగకపోవడం జరుగుతుంది ఈ వారంలో. ఎందుకంటే వీరికి గురుబలము మంచిగా ఉంది కాబట్టి, గురువు రెండో స్థానములో ఉన్నాడు కాబట్టి వారికి ఈ వారం రోజులు చాలా శుభకరంగా, సంతోషంగా, అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేటువంటి అవకాశము ఈ వారం రోజులు ఉంటుంది. కాబట్టి శనేశ్వరుడు యొక్క జపము చేయాలి. ఈ విధంగా చేసినతో ఇంకా శుభప్రదంగా ఉంటుంది, ఎలాంటి ఆటంకములు రాకుండా ఉంటుందని తెలియజేయడం జరిగింది. చైత్రమాసములో రెండో వారం గురించి అన్ని రాసుల వారి గురించి తెలుసుకున్నాము. కొన్ని రాసులకు శుభప్రదంగా ఉంటుంది, కొన్ని రాసులకు కష్ట నష్టాలతో ఉంటుంది. కాబట్టి కొంతమందికి దైవారాధన ప్రభావం వలన, దైవం యొక్క అనుగ్రహం వలన గ్రహచార బాధలు తొలగేటువంటి అవకాశం ఉంటుందని ఈ 12 రాసుల వారికి తెలియడం జరిగింది. శుభం భూయాత్. ధన్యవాదాలు.